హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్వీట్ని అయితే చూపించబోతున్నానండి. ఈ స్వీట్ చేయడానికి నూనె, నెయ్యి, ఇంకా పంచదార, ఏ పిండి అవసరం లేదండి. ఏ పిండి లేకుండానే ఈ స్వీట్ని 20 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా Healthy కూడా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా పచ్చి కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 4 కప్పుల వరకు కొబ్బరి పాలు అనేవి రావాలండి. మీరు దాన్ని బట్టి ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోండి. అలాగే ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకొని ముందు వాటర్ వేయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. తర్వాత వాటర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత మెత్తగా చేసుకుంటే కొబ్బరి పాలు అంత ఎక్కువగా వస్తాయి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ కొబ్బరి పేస్ట్ మొత్తం కూడా స్ట్రైనర్లోకి వేసేసి మనం కొబ్బరి పాలు అనేవి తీసుకోవాలి. స్ట్రైనర్ లేకపోతే మీరు ఏదైనా క్లాత్ ద్వారా అయినా సరే కొబ్బరి పాలు అనేవి తీసుకోవచ్చండి. ఎలా అయినా తీసుకోవచ్చు. నాకు ఇన్ని పాలు వచ్చాయి. మిగిలిన కొబ్బరి ఉంటుంది కదా, అది కూడా ఇంకొకసారి గ్రైండ్ చేసుకున్నామంటే మిగిలిన కొబ్బరి పాలన్నీ కూడా వచ్చేస్తాయండి. కొబ్బరి అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. కొంచెం వాటర్ వేసుకొని ఇంకొకసారి గ్రైండ్ చేసుకొని మిగిలిన కొబ్బరి పాలన్నీ కూడా తీసేసేయాలి. ఇప్పుడు ఆ కొబ్బరి పాలన్నీ కూడా కొలుచుకుందామండి. నాకు ఇక్కడ 4 కప్పుల వరకు కొబ్బరి పాలు వచ్చాయి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, 4 కప్పుల వరకు వచ్చాయి. 4 కప్పుల కొబ్బరి పాలకి సరిపడా ఇంగ్రీడియంట్స్ అయితే నేను చూపిస్తాను. ఒకవేళ మీరు 2 కప్పులు చేసుకోవాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ అనేవి తగ్గించుకుంటే సరిపోతుంది. అలాగే ఇప్పుడు ఒక మిక్సీ జార్లో 2 కప్పుల వరకు అటుకులు కూడా తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే కొబ్బరి పాలు తీసుకున్నామో అదే కప్పుతో అటుకులు కూడా వేసుకోవాలి. 4 కప్పుల కొబ్బరి పాలకి 2 కప్పుల అటుకులు అనేవి సరిపోతాయండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పొడి మొత్తం కూడా కొబ్బరి పాలల్లో వేసేసి ఉండలేమీ లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, బాగా కలిపిన తర్వాత పిండి అనేది కాస్త గట్టి పడుతుంది. ఇలా గట్టి పడేంత వరకు బాగా కలుపుకోవాలి, ఉండలేం లేకుండా. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఏ కప్పుతో అయితే కొబ్బరి పాలు తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పు వరకు బెల్లం కూడా వేసుకోవాలి. అలాగే 1 కప్పు వాటర్ని వేసుకొని బెల్లం బాగా కరిగించుకోవాలి. కరిగితే సరిపోతుందండి, మనకి ఎలాంటి పాకం అనేది అవసరం లేదు ఈ స్వీట్కి. బెల్లం అనేది ఈ విధంగా బాగా కరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆ పిండి మొత్తం కూడా వేసేసుకోవాలి. వేసేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కూడా హై ఫ్లేమ్లోనే చేసుకోండి చివరి వరకు కూడా. లాస్ట్లో లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే స్వీట్ అనేది చాలా ఎక్కువ టైం పట్టేస్తుంది లో ఫ్లేమ్లోనే చేసుకుంటే. కాబట్టి హై ఫ్లేమ్లోనే చేసుకోండి బాగా దగ్గర పడేంత వరకు కూడా. దీనికి ఎలాంటి నెయ్యి, నూనె అవసరం లేదండి. ఈ విధంగా బాగా దగ్గర పడేంత వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా దగ్గర పడే కొద్దీ స్వీట్ అనేది మంచి కలర్ అనేది వస్తుందండి. బాగా దగ్గర పడిన తర్వాత అందులో నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ప్యాన్ నుంచి స్వీట్ అనేది సపరేట్ అయిపోతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. వేసేసుకొని బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పాటు దాన్ని అలా వదిలేసేయాలి. తర్వాత ఈ విధంగా బాక్స్ని తిప్పితే మనకి స్వీట్ అనేది వచ్చేస్తుంది. తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పీసెస్గా ఇలా కట్ చేయడం అవసరం లేదు అనుకుంటే డైరెక్ట్గా అయినా తినేసేయచ్చు. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూసారా స్వీట్ అనేది ఎంత సాఫ్ట్గా ఉందో, నేను పట్టుకుంటేనే మీకు అర్థమైపోతుంది ఎంత మెత్తగా ఉందో. ఒక్కసారి మీరు మీ ఇంట్లో చేసి పెట్టండి, నాది గ్యారంటీ. ఇంట్లో అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. స్వీట్ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you. Bell ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.